నమస్తే, welcome to open talk. నేను మురళి. దశాబ్దాల రాజకీయ జీవితం, ముక్కుసూటిగా మాట్లాడటం, ముక్కుసూటిగా మాత్రమే రాజకీయాలు చేయగలగటం అది ఎవరికైనా సాధ్యమనంటే అది మోత్కుపల్లి నరసింహులు గారికి మాత్రమే సాధ్యమనేటువంటి విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతగా ఉన్నారు. గతంలో మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం కూడా ఉంది. ఈ నేపథ్యంలో అసలు కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతోంది, అంతటి ఆవేదన వ్యక్తం చేయాల్సిన అవసరం ప్రస్తుతం ఏమొచ్చింది అనేటువంటి అంశాలన్నీ కూడా మోత్కుపల్లి నరసింహులు గారితోనే మనం అడిగి తెలుసుకుందాం. నమస్కారం నరసింహులు గారు. కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం ఏం జరుగుతుంది అసలు? మీరు ఎంపీ సీటు విషయంలో కూడా మాదిగలకు ఎంపీ సీటు కేటాయించేటువంటి అంశంలో ఎందుకు ఇంత బాహాటంగా బయటకు వచ్చి మాట్లాడాల్సినటువంటి పరిస్థితులు ఆ స్థాయిలో ఏమున్నాయి అసలు?
ఎందుకు ఇంత బాహాటంగా రావాల్సి వచ్చింది అనేటువంటిది కరెక్ట్. అది బాహాటంగా రావాల్సి వచ్చింది కాబట్టి వచ్చాను నేను. విషయం ఏమిటంటే, మనకు స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయిపోయింది. ఏ ముఖ్యమంత్రి కూడా, ఏ రెడ్డి ముఖ్యమంత్రి కూడా, ఏ రెడ్డి ముఖ్యమంత్రి కూడా ఇంత అన్యాయం మాకు చేయలేదు, మా కులానికి చేయలేదు. మా కులమే రిజర్వేషన్ల నుంచి తీసేసి, అసలు 3 రిజర్వేషన్స్ ఉంటే దళితుల్లో 100కి 80% ఉన్నటువంటి మాదిగలు, 80 లక్షల మంది ఉన్న మాదిగలని ఇవాళ ఒక్క దెబ్బకే చంపి బొందబెడతా ఉన్నారు. ఇది మంచిది కాదు, ఇది చాలా బాధాకరం, చాలా ఇబ్బందికరం. సమస్య ఏంటంటే, కులాలకి రోజు రోజుకు సామాజిక న్యాయం చేసిన వాళ్ళే నిజమైన నాయకులు. ఏ కులమన్నా కానీ అన్ని కులాలను కూడా కలుపుకొచ్చి ఇంకేదన్నా కులం కలిసి రాకపోతే ఇంకొక పదవి ఇచ్చి వాళ్ళని అట్లా చేయాలి. కానీ మేజర్ క్యాస్ట్ ఏదైతే దళితుల్లో 80% ఉన్నటువంటి మాదిగలను అసలు రాజకీయంగా బొందబెట్టాలనే ఆలోచన ఎందుకు వచ్చింది పార్టీలో నాకు అర్థం కాక నేను ఇబ్బంది పడతా ఉన్నా. 3 సీట్లలో అసలు ఇంతకుముందు కేసీఆర్ గారు 2 సీట్లు ఇచ్చారు, ఏమండి 13 ఎమ్మెల్యేలు ఇచ్చారు ఆయన. ఇవాళ ఆయనే సరిగా చేస్తాడని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని అనుకుంటే ఈయన 10 సీట్లు 9 సీట్లే ఇచ్చాడు, ఎంపీలు అసలే ఇవ్వటం లేదు. అంటే ఎంపీ దళితుడు మాదిగోడు అసెంబ్లీకి పోతేంది పోకుంటేంది అనా? ఇప్పుడు రెడ్లంతా గెలిచి ఏం చేస్తారా? పోయి బిజినెస్ చేస్తారు, బిజినెస్ చేసుకుంటారు తప్ప వాళ్ళు ఏ పేదోనికి సాయం చేస్తారు?
అవును
ఏ పేదోని తరపున వీళ్ళు మాట్లాడతారు? గొంతెత్తి చూపిద్దామా పార్లమెంటులో ఎక్కడ మాట్లాడారు ఎవరైనా సరే?
అవును
ఇప్పుడు ఆవేదన ఉన్నోడు, బాధ ఉన్నోడే మాట్లాడగలుగుతాడు. రేపు ABCD వస్తుంది, మరి ABCD మీద పార్లమెంట్లో ఎవడు మాట్లాడాలి? వేరే కులపళ్ళు అయితే మాట్లాడు, వాళ్ళు ఎగనెస్టే ఉంటారు మాకు. కాబట్టి ఇది ఎంతవరకు సమంజసం? ఇది ఒకవేళ మోత్కుపల్లి నరసింహులు గారు, నేను సీనియర్ నాయకుడిని, 30 ఏళ్ళు ఎమ్మెల్యేగా చేశాను, ఎవరు అడ్డం వచ్చినా గెలిచాను, ఇండిపెండెంట్గా గెలిచాను, ఎన్టీ రామారావు దయ వల్ల ఈ స్థాయికి నేను వచ్చాను. సరే, నా మీద ఏదైనా జలసి ఉండి ఇవ్వకపోతే అది వేరే అది. కానీ ఏ మాదిగోనికైనా ఇచ్చుకోండి, మీకు నచ్చిన మాదిగోనికి ఇచ్చుకోండి, మీకు నచ్చిన మాదిగోనికి. మేమేమి పలానోళ్ళకి ఇవ్వమని మేము అంటలేము, నచ్చిన మాదిగోళ్ళకి ఇవ్వండి.
అవును.
2 సీట్లు ఇవ్వాల్సినటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక్క సీటు కూడా ఇవ్వకపోతే ఎట్లా? ఇవాళ ఇది ఇవ్వలేదు, రేపు మేము అసెంబ్లీ సీట్లు కూడా ఇవ్వమంటే మేమేం చేయాలి? అసలు మేము వేసిన ఓట్లన్నీ ఏమైపోయాయి? నా తమ్ముడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడని నేను ఇచ్చిన పిలుపు ఎక్కడ బాయ్? మా ఆత్మీయత ఎక్కడ బాయ్? మేము కోరుకొని 4 రోజులు సంతోషంగా ఉందామంటే, ఏది రాకపోయినా సంతోషంగా ఉందామంటే కూడా మమ్మలను తీవ్రమైన గాయానికి గురి చేయటం న్యాయమా అని నేను అడుగుతున్నా. ఇది రాహుల్ గాంధీ గారు ఒప్పుకోరు. ఒక ఇంట్లో 2 టిక్కెట్లు, ఒక ఇంట్లో 3 టిక్కెట్లు ఇచ్చేది రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఒప్పుకుంటారా? ఏమండి, ఎవరన్నా ఒప్పుకుంటారా? ఏ పార్టీ అయినా ఒప్పుకుంటుందా? ఇంత ఏ పార్టీ వాళ్ళని ఇస్తున్నారా పోనాట్లా? ఇది అవగాహన లేనటువంటి నిర్ణయాలు చేయటం వల్ల పార్టీకి దెబ్బ తాకుతుంది అనేది నా బాధ. నా కాంగ్రెస్ పార్టీని నేను విడిచిపెట్టేటోని కాదు. కాంగ్రెస్ పార్టీ బాగుండాలంటే దళితులంతా ఉండాలి, పేదలు అల్లే కదా ఓట్లేసేది.
అవును.
నిన్న ఓట్లేసి ఆయన ఏదో మమ్మల్ని చిన్న చూపు చూసిండని నిన్ను గెలిపించుకుంటే అసలు మొత్తంగానే జాతికే సర్వనాశనం చేసే కార్యక్రమం మొదలు పెడితే ఇది ఎంతవరకు సమస్య? ఈ విషపూరితమైనటువంటి నిర్ణయాన్ని మరి తప్పకుండా మనం ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి. అది ముఖ్యమంత్రి గారు మరి అవగాహన ఉండి చేసిండా లేక చేసిండా ఆయనకు కూడా మనం చెప్పాలి.
కాంగ్రెస్ పార్టీలో మాదిగలకు సీటు కేటాయించకపోవడం అనేది కేంద్ర నాయకత్వం ఉద్దేశమా లేకపోతే రాష్ట్ర నాయకత్వం సూచన? దీన్ని ఎలా చూడాలి అసలు?
అసలు ఒక మాట చెప్పాలంటే ఏ నాయకుడు కూడా ఒప్పుకోడయా ఒక ఇంట్లో 2 టికెట్లు, ఒక ఇంట్లో 3 టికెట్లు, ఏ నాయకుడు కూడా, ఏ అవగాహన లేని నాయకుడు కూడా. అందులో వాళ్ళు నేషనల్ పార్టీ ముఖ్యంగా ఉదయపూర్ డిక్లరేషన్లో వాళ్ళు ఒక కుటుంబానికి ఒకటే పోస్ట్ అని చెప్పారు.
అవును.
ఒక కుటుంబానికి ఒకటే పోస్ట్ అని చెప్పి ఒక కుటుంబానికి 2 పోస్టులని ఈడ నిర్ణయం చేసిండ్రు. ఒక కుటుంబానికి 3 పోస్టులని పార్లమెంట్ ఎన్నికల్లో రుజువు చేస్తూ ఉన్నారు. ఒక కుటుంబానికే 3 పోస్టులు ఇచ్చిన మీరు 80 లక్షల మంది మాదిగలు ఉంటే ఒక్క పోస్ట్ ఇయ్యరానే, ఒక్క సీట్ ఇయ్యరా? ఇది న్యాయమేనా అని నేను ప్రజలందరినీ అడుగుతున్నా. ఆ కులం పెద్ద మనిషిగా నేను అడగక ఎవరు అడుగుతారు మరి? నేను కూడా అడగకపోతే దిక్కు ధీము లేదు మాకు, దిక్కు ధీము లేని కులం అండి.
అవును.
ఇప్పుడిప్పుడే పైకి వస్తున్నారు. వాళ్ళని రాజకీయంగా రాబోయే తరం వాళ్ళని రాజకీయాల్లోనే లేకుండా చేస్తున్నారు. అసలు రిజర్వేషన్లోనే లేకుండా చేస్తున్నారు. నాకు భయం వేస్తుంది, తెలంగాణలో రిజర్వేషన్ల నుంచే మాదిగోళ్ళను మొత్తం తీసేస్తే రేపు ఎంపీ టికెట్ రాలేదు, ఎమ్మెల్యే టికెట్లు మీరు ఇవ్వకపోతే ఏం చేస్తారనేటట్టున్నారు. రేపు ఉద్యోగాలు కూడా రావు, మా పిల్లలకు చదువులకు కూడా అవకాశం లేని పరిస్థితి వచ్చేటట్టు కనబడుతుంది. నాకు భయం వేస్తుంది.
అడుగడుగున అన్యాయం జరుగుతోంది అనేటువంటి మాట అన్నారు మీరు. అడుగడుగున అన్యాయం జరుగుతోందా? అన్యాయం చేస్తున్నారా?
అడుగడుగునంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తుందని కాదు, అక్కడ తరతరాలుగానే మాకు అన్యాయం జరుగుతూ వస్తుంది. ఈ అన్యాయాన్ని రకరకాలుగా ఎదురొద్దటానికే మాదిగ ఉద్యమం వచ్చింది.
అవును
అది ఎంఆర్పిఎస్ పేరు మీద వచ్చి ఉండొచ్చు, ఇంకొక పేరు మీద వచ్చి ఉండొచ్చు. అసలు 20 సంవత్సరాల నుంచి ఆ పోరాటం, మా కులానికి న్యాయం జరగాలో భగవంతుడా అని ఉద్యమం జరుగుతుంది. ఆ ఉద్యమంలో భాగంగానే ఇలా మాదిగలంతా కూడా వాస్తవంగా కేసీఆర్ గారు సరిగా చేస్తలేరనే కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి గారిని ఎన్నుకున్నారు.
అవును
ఉన్నమాట చెప్తున్నా. అటువంటి పరిస్థితులలో రేవంత్ రెడ్డి గారు ఎంత ఇదిగా ఉండాలి. నేను 30 ఏళ్ళు ఎమ్మెల్యే చేశాను, 6 సార్లు గెలిచాను, ఇండిపెండెంట్గా గెలిచాను, ప్రజామోదంగా కల్లోని నేను ఈవెన్ భువనగిరి పార్లమెంట్ ఇస్తే కూడా పోటీ చేసే సమర్థుని నేను.
అవును.
100 కోట్లు పెట్టినా ఒకటే, నేను 10 కోట్లు పెట్టినా ఒకటే, ప్రజలు నన్ను అంత ఆదరించే మనిషిని నేను. అరే నన్ను ఎక్కడ పక్కన పెట్టేసి మాదిగ నాయకులను లేకుండా చేస్తున్నారు, మాదిగ జాతిని జీవితంలో లేవకుండా చేస్తున్నారు. ఇది ఏ రకంగా ఇది భరించాలి మీరే చెప్పండి. నా జాతికి నేను కాక ఇంకెవరు మాట్లాడతారు? నిన్న ఏడ్చాను నేను ప్రెస్ కాన్ఫరెన్స్, బోరుమని ఏడ్చి, ఏం మాకు దిక్కే లేరు, రేవంత్ రెడ్డి గారే దిక్కు అనుకుంటే ఆయన తోసిపారేస్తున్నాడు, ఆయనే దిక్కు అనుకున్నా.
అవును అవును
నేను ఉన్నమాట చెప్తున్నా, ఫైనల్గా 70 సంవత్సరాల మీద పడ్డాయి. సరే ఒక చిన్న వయసున్నోడు ముఖ్యమంత్రి అయితే మాకు కొంత లాభం అవుతుంది. నేను అధికారం వస్తుందా రాదా కాదు, ఎన్నికల ముందే డిక్లేర్ చేశాను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని. ఎవడు కూడా ప్రకటన చేయలేదు, నేనే చేశాను.
అవును.
కారణం ఏంటంటే యువకుడు, ఉత్సాహవంతుడు, మనం ఒకవేళ నాకు గెలిచినాం కాబట్టి ఓకే, గెలవకపోతే కూడా నీతో కలిసి పనిచేస్తేందుకే కదా, పోరాటం చేయడానికే నేను నిర్ణయం తీసుకున్నా కదా, అది కూడా అర్థం చేసుకోవాలి నా త్యాగాన్ని.
ఈ పరిస్థితుల్ని మాదిగ సామాజిక వర్గం ఎలా తీసుకుంటుందంటారు?
ఖచ్చితంగా మాదిగ సామాజిక వర్గం రిజర్వేషన్లే లేవంటుంటే వాళ్ళకి బతికే లేదు కదా. ఈ తెలంగాణలో మాదిగ జాతికి బతికే లేదు. మరి మాదిగ జాతి అంతా లేచి నిలబడక ఏం చేస్తుంది? రేపు ఎన్నికల్లో కూడా లేచి నిలబడతారు, వాళ్ళ గొంతు విప్పుతారు.
అవును.
ఖచ్చితంగా మా హక్కు మాకు ఇచ్చినాకనే మీరు ఎన్నికలకు పోవాలని అడుగుతారు, సహజమే కదా ఎవరైనా. కాబట్టి మమ్మల్ని పిలిస్తే మేము అది కూడా చెప్తున్నా కదా, నేను కాంగ్రెస్ పార్టీ, నన్ను పిలవండి, నాతో పాటు ఇంకా మాదిగళ్ళు పిలవండి, మాకు 2 సీట్లు ఇవ్వండి, మమ్మల్ని మనం తీసుకు 80 లక్షల మంది మాదిగలను దూరం పెట్టవలసిన అవసరం ఏముంది? ఎవడో పనికి మాలినోని గురించి అవసరం ఏముంది?
ఇది వాల్టి open talk. Keep watching Swatantra.